శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ అందరి ప్రార్థనలు బట్టి మేము సంతోషంగా ఉన్నామని తెలియజేయుటకు ఆనందిస్తున్నాను. మీ అందరి క్షేమం కొరకు మేము ప్రతిదినం ప్రార్థిస్తున్నామని తెలియజేయుటకు ఎంతో సంతోషిస్తున్నాను. రండి, ఈ దినం దేవుడు ఏ మాట చేత ఆయన మనలను ఆదరించాలనుకుని ఉన్నాడో ఆ మాటను మనందరం శ్రద్ధ కలిగి మనం ఈ దినాన ఆ మాటను ధ్యానించుకొని మనందరం కూడా దేవుని యొక్క ఆదరణ పొందవలనని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. రండి, మనమందరం కలిసి దేవుని యొక్క ఆదరణ వాక్కును మనం ధ్యానించుకుందాం. ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆదరణ వాక్యం యెషయా గ్రంథము 43వ అధ్యాయము 11వ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. దేవుడు ఎంత గొప్ప మాటను మాట్లాడుతున్నాడో చూసారా? నాకు తెలిసి ఇంత గొప్పగా చెప్పగలిగిన వారు భూమి మీద మనకి ఎవ్వరు ఉండరు. ఆయన ఏమంటున్నాడో చూసారా? నేను నేనే, నేను ఎవరినంటే నేను యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. నిన్ను రక్షించగలిగిన వాడు నేను తప్ప వేరొకరు లేరు. నిన్ను రక్షింపగలిగినటువంటి రక్షకుడు నేను తప్ప వేరొకరు లేరు. అంటే నిన్ను కాపాడగలిగిన వాడు వేరొకడు లేడు. ఇదిగో నిన్ను బ్రతికించగలిగిన వాడు, నువ్వున్న స్థితిలో నుండి నిలబెట్టగలిగిన వాడు, నీకు సహాయం చేయవాడును నేను తప్ప వేరే ఎవ్వరు లేరు అన్నటువంటి మాటను దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నిజంగా ఈ లోకంలో ఇంత గొప్ప మాటను మనకు ఎవరైనా చెప్పగలరా? Yes, I'm there with you, నేను నీతో ఉన్నాను. At any kind of situation, నువ్వు ఎలాంటి సమస్యలలో ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా I'm there with you అని చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారా ప్రియులారా? నేను నీ కొరకున్నాను, నేను నీతో పాటు ఉన్నాను, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నీకు సహాయంగా ఉన్నానని చెప్పగలిగిన వారు భూలోకంలో ఎవరైనా ఉన్నారా? ఈ రోజుల్లో మనుషులంతా కూడా ఎలాగో తెలుసా? ఇదిగో సహాయం చేసేవారు కాదు ప్రియులారా, సహాయం కొరకు ఎదురు చూసేవారు. కానీ సహాయం చేసేవారు ఎవ్వరూ భూలోకంలో ఈ దినాన కనపడడం లేదు. ఎక్కడో రేరుగా కనపడుతుంటారు. వాళ్ళు కూడా ఎవరో తెలుసా? దేవుడు కృపానుగ్రహించబడిన వారు, దేవుడు మన కొరకు ఏర్పాటు చేయబడిన వారు. ఆ ఉన్న కొద్ది మంది కూడా ఇదిగో కష్టాలలో ఉన్న వారిని ఆదరించుటకు, నష్టాలలో ఉన్న వారిని ఆదరించుటకు, హృదయం పగిలిన వారిని ఇదిగో నిలబెట్టుటకు దేవుడు నిలబెట్టిన వారే అలాంటి వారు తప్ప ఇదిగో తమకు తాముగా మంచి హృదయం కలిగిన వారు ఎవరు లేరు ప్రియులారా. ఇప్పుడు దేవుడు ఏం చెబుతున్నాడో చూడండి. ఇది నా దేవుడు ఆయన మాటతో మనల్ని ఎలా ఆదరిస్తున్నాడో చూడండి. నేనే నీ రక్షకుడను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ఇజ్రాయేలీలు అనేక సార్లు దేవుణ్ణి మరచిపోయి అన్య దేవతల తట్టు తిరిగిపోయారు.
అన్య దేవతల తట్టు తిరిగిపోయి వారి జీవితాలను చెడిపివేసుకుని వారి జీవితాలను ఇదిగో భయంకరమైన పాపములో ముంచేసుకున్నారు ప్రియులారా. జీవాధిపతి అయిన దేవుణ్ణి మర్చిపోయి, జీవాధిపతి అయినటువంటి రక్షకుడైన దేవుణ్ణి మర్చిపోయి, గొప్ప మేలులు చేసినటువంటి దేవుణ్ణి ఇదిగో పెడచెవిన పెట్టి ఆయనను విసర్జించి అన్య దేవతల వైపు, విగ్రహాల వైపు తిరిగిపోయారు, విగ్రహారాధన వైపు తిరిగిపోయారు. ఏంటి? దేవుడు చేసిన గొప్ప మేలులను వాళ్ళు మర్చిపోయారు. దేవుడు చేసిన గొప్ప అద్భుత కార్యాలను వాళ్ళు మర్చిపోయారు. దేవుడు చేసినటువంటి ప్రతి మేలును వాళ్ళు మరిచిపోయి కృతజ్ఞతాహీనులైపోయి అన్య దేవతల వైపు తిరిగిపోయి విగ్రహారాధన ప్రారంభించారు. జీవము కలిగిన దేవుణ్ణి మరిచి ప్రియులారా. ఇక్కడ కూడా యెషయా గ్రంథంలో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో అన్యుల వైపు ఇజ్రాయేలీలు తిరిగిపోయినప్పుడు, అన్య దేవతల వైపు ఇజ్రాయేలీలు తిరిగిపోయినప్పుడు దేవుడు వారిని ఇక్కడ కూడా ఒక అన్యరాజు చేతికి అప్పగించేశాడు. ఒక భయంకరమైనటువంటి మూఢత్వము కలిగినటువంటి, ఒక భయంకరమైనటువంటి క్రూరుడైనటువంటి రాజు చేతికి అప్పగించేస్తే వారు భయంకరమైన బానిసత్వంలో వారి జీవితాలను కొనసాగిస్తున్నప్పుడు దేవుడు మరలా వారి యొక్క భయంకరమైనటువంటి కష్టాలను చూడలేక, వాళ్ళ భయంకరమైనటువంటి ఇబ్బందులను చూడలేక, వారి భయంకరమైనటువంటి వేదనను, ఆవేదనను చూడలేక దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని రక్షించేవాడు భూమి మీద ఎవ్వరు లేరురా, నేనే ఉన్నాను, నేనే ఉన్నాను, మిమ్మల్ని రక్షించడానికి నేనే ఉన్నాను, నేనే నీ రక్షకుడను, నేను తప్ప నీకు వేరొక రక్షకుడు లేడు. అంతే కదండి, దేవుడే మనల్ని రక్షించాలి, దేవుడే మనలను పోషించాలి, దేవుడే మనకు ఆరోగ్యం ఇవ్వాలి, దేవుడే మనకు ఆయుష్నివ్వాలి. ఆయన తప్ప ఇంకెవరున్నారు మనకి చెప్పండి? ఆయన తప్ప నమ్ముకొనదగిన వారు ఎవరున్నారు చెప్పండి? ఆయన తప్ప మనం ఆధారపడగలిగిన వారు ఎవరున్నారు చెప్పండి? ఆయనను నమ్ముకున్నప్పుడు, ఆయన పైన ఆధారపడినప్పుడు నువ్వు ఎరుగని రీతిలో నీకు సహాయం వస్తుంది, నువ్వు ఊహించని రీతిలో నీకు సహాయం దయచేస్తాడు. ఆయన ఎవరిని పంపుతాడో నువ్వు ఊహించలేవు. ఎవరిని ఏ విధముగా ఆయన నీకు సహాయాన్ని తీసుకుని వస్తాడో నువ్వు ఊహించలేవు. ఏ విధంగా ఆయన నిన్ను ఆదరిస్తాడో నువ్వు ఊహించలేవు. ఆ విధముగా దేవుడు సహాయాన్ని తీసుకుని వస్తాడు. ప్రియులారా, నమ్ముతారా? దేవుని యొక్క కృపను ఇదిగో మీ పైన ఉందని మీరు నమ్ముతారా? ఆయన ఈ దినాన నీతో ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? నేనే యెహోవాను, నిన్ను రక్షించువాడను నేనే, నీ రక్షకుడను నేనే. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇది నా దేవుని యొక్క వాక్యాన్ని నమ్ము. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కృంగిపోకు, బలహీనపడిపోకు, ఇదిగో నీ జీవితంలో వేసారిపోకు. దేవుడు నీకు బలమును అనుగ్రహిస్తున్నాడు. దేవుడు నీకు బలమైన మాటను ఈ దినాన్ని అనుగ్రహించి నిన్ను బలపరచాలనుకుంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను నిన్ను రక్షిస్తాను, నేనే నీ రక్షకుడను, నిన్ను రక్షించు రక్షకుడును నేనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని మాటను నమ్మండి, దేవుని మాటను విశ్వసించండి, దేవుని యొక్క మాట ప్రకారం మీ జీవితాలను ముందుకు నడుపుకోండి. ఈ మాటను పట్టుకొని ప్రార్థించండి. తండ్రి, నీవే నాకు రక్షకుడవయ్యా, నీవు తప్ప నాకు వేరొక రక్షణకర్త లేడని ప్రభు పాద సన్నిధిలో ఇదిగో మీరు కన్నీటితో ప్రార్థించండి. మేము కూడా మీ కొరకు ప్రార్థిస్తాం. మీ ప్రార్థన స్క్రీన్ పైన ఉన్నటువంటి నంబర్కు మాకు పంపించండి. తప్పకుండా మీ గురించి ప్రతిదినం మేము ప్రార్థిస్తాం. దేవుడు మీరున్న ప్రతి పరిస్థితుల్లో నుండి ఆయన మీ రక్షకుడై ఉండి మిమ్ములను రక్షించునుగాక. ఆమేన్. తలలుంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. నేను మీ కొరకు ప్రార్థిస్తాను. గనుడా పరిశుద్ధుడా, నీ పాదాలకు మొక్కుచున్నాను తండ్రి. ఈ దినాన గొప్ప మాటతో మమ్మల్ని ఆదరించినందుకు మీకు స్తోత్రాలు. ఈ మాటను తండ్రి వింటున్న ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితాలలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితుల్లో నీవు రక్షకుడు అని నమ్ముటకు మీ కృప దయచేయండి. నాయనా, మీరే మా రక్షకుడని మీరు సెలవిచ్చున్నారు. మీ పైన ఆధారపడి ఉన్నాం. నీవు తప్ప వేరొక రక్షకుడు మాకు లేడు. నీవు తప్ప మమ్మలను కాపాడగలిగిన వాడు మరొకరు ఈ లోకంలో లేరు తండ్రి. మీ వైపు చూస్తున్నాం, మీ వైపు మా మనసులు త్రిప్పుతున్నాం, మీ వైపు నాయన మా జీవితాలను త్రిప్పుతున్నాం. మమ్మలను కాపాడండి, మమ్మలను రక్షించండి, మమ్మలను పోషించండి. మీ కృపచేత నాయన మమ్మలను నింపమని అడుగుచు ప్రాధేయపడుచు, ఇది నాన్న నీ బిడ్డలనైనా ఏ కష్టాలలో ఉన్నారో, ఎలాంటి పనులను తలపెట్టి ఉన్నారో మాకు తెలియదు. అయ్యా, మీరు ఎరిగిన వారు కనుక ప్రతి పనిలోనూ సఫలం దయచేయండి. వారి ప్రయాణాలలో మీ కృపను తోడుగా ఉంచండి. ఉద్యోగాల కొరకు ఉద్యోగాల కొరకు వారు వెళుతుంటే నాయన సమృద్ధి అయినటువంటి వారికి కావలసిన ఉద్యోగాలను మీరు అనుగ్రహించండి తండ్రి. ఇదిగో తండ్రి, అనారోగ్యంలో ఉంటే మీరు ముట్టి లేవనెత్తి స్వస్థపరచండి. అప్పుల భారంలో ఉంటే నాయన తిరిగి మరలా నీ బిడ్డలను మీరు ఆదరించి నిలబెట్టండి. వారు ఉన్నటువంటి పరిస్థితులు ఎలాంటివైనా మీరు ఎరిగి ఉన్నారు. మీరు కాపాడగలరని, మీరు రక్షించగలరని ప్రాధేయపడుచు బ్రతిమాలుకుంటూ మా ప్రభువు ప్రియరక్షకుడైన క్రీస్తు నామములో ఈ ప్రార్థనా మనవులు అడిగి బ్రతిమాలి స్తుతించి వేడుకుని పొందుకుని ఉన్నాం మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.